హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే Pm కిసాన్ హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి Pm కిసాన్ అలాగనే ఏపీలోనే అన్నదాత సుఖీభవ రైతులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. వానాకాలం సీజన్ ప్రారంభం కావడంతో దేశవ్యాప్తంగా కూడా రైతులు Pm కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఇరవైవ విడత నిధుల కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ పథకం కింద రైతులకు ఏటా ఆరు వేలు అంటే మూడు విడతల్లో ప్రతి విడతకు రెండు వేల చొప్పున అందించబడుతుంది. అయితే ఇరవైవ విడత నిధుల విడుదలపై ఇప్పటి వరకు అధికారిక ప్రకటన రాలేదు. నిన్న బీహారు పర్యటనలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ నిధులను విడుదల చేస్తారని రైతులు ఆశించారు. కానీ ఆ ఊహాగానాలు నిజం కాలేదు. ఈ నేపథ్యంలో జూలై నెలాఖరులో లేదా ఆగస్టు మొదటి వారంలో ఈ నిధులు రైతుల ఖాతాల్లో జమ కావచ్చని అంచనా వేస్తున్నారు. ఇక ప్రభుత్వం త్వరలోనే ఈ విషయంపై అధికారిక ప్రకటన కూడా విడుదల చేసే అవకాశం ఉందని విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. ఈ పథకం ద్వారా దేశవ్యాప్తంగా కోట్లాది రైతులకు ఆర్థిక సహాయం అందుతుంది. ఇక ముఖ్యంగా వ్యవసాయ సీజన్లో వారి ఆర్థిక అవసరాలను తీర్చడంలో ఈ నిధులు కీలక పాత్ర పోషిస్తుంటాయి. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులకు ఐదు వేలు తొలి విడతను అందించనుంది. ఈ పథకం రాష్ట్రంలోనే రైతుల ఆర్థిక సంక్షోభాన్ని తగ్గించేందుకు రూపొందించబడింది. రైతులు తమ పథకం స్టేటస్ను annadata sukhibhava dot A P dot government dot in website ద్వారా తెలుసుకోవచ్చు. ఇక రైతులు ఈ రెండు పథకాలు ప్రయోజనాలు పొందేందుకు ఈకేవైసీ పూర్తి చేయటం తప్పనిసరి. కాబట్టి వెంటనే ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేయాలని ప్రభుత్వం సూచిస్తుంది. Pm కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా రైతులకు ఏడు వేల వరకు ఆర్థిక సహాయం అందనుంది. ఈ డబుల్ బెనిఫిట్ రైతుల ఆర్థిక స్థితిని బలోపేతం చేయడంతో పాటు వ్యవసాయ రంగానికి కూడా మరింత ఊతం అందిస్తుంది అని భావిస్తున్నారు. చూశారు కంటే మొత్తం మీదుగా ఇటు Pm కిసాన్ అలాగనే రైతులకు సంబంధించి ఏపీలో అన్నదాత సుఖీభవ నిధులైతే ఈ నెలాఖరులో కానీ లేదంటే ఆగస్టు మొదటి వారంలో విడుదల చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లుగా తెలుస్తుంది ఫ్రెండ్స్. చూశారుగా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.